Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఒకనాడు దేదీప్యమానంగా వెలిగిపోయిన జాతీయ పార్టీ Congress దేశంలోని దాదాపు తొంభై శాతం రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ. పదుల సంఖ్యలో ముఖ్యమంత్రులు, అదే సంఖ్యలో గవర్నర్లు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు Congress నాయకుడు అనే ట్యాగ్ లైన్ ఏంటో ఘనంగా క్యాడర్ మెడలో కండువా గర్వంగా ఉండేది. కానీ ఆ వెన్నెల రోజులు ముగిశాయి. ఇప్పుడు Congress సంపూర్ణంగా అమావాస్య రోజులను చూస్తోంది. కొన్ని రాష్ట్రాల్లో Congress కుంటుతూ నడుస్తోంది, కొన్ని చోట్ల ఉనికి కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ను తమ రాజకీయ ప్రయోజనాల కోసం విడగొట్టిన Congress ను సీమాంధ్ర ప్రజలు తమ క్రోధాగ్నిలో భస్మం చేసేశారు. సమీప భవిష్యత్తులో కోలుకునే అవకాశం లేకుండా చేశారు. Congress అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడిన నాయకులంతా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మట్టి కరిచారు. నాయకుల మెడలోని కండువా దిగాలుగా నేల జారింది. దీనికి తోడు దివంగత మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తరువాత ముఖ్యంగా కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల Congress కర్కశ వైఖరిని అంగీకరించని ప్రజలు ఆ పార్టీని నేలమట్టం చేసేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో Congress కు ఆంధ్రాలో ఎక్కడ పచ్చి మంచినీళ్లు కూడా పుట్టలేదు. దీంతో ఇప్పుడు Congress పేరు తలుచుకోవడానికి సైతం కార్యకర్తలు ఇష్టపడటం లేదు. అయినా సరే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొందరు నాయకులు కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్లు సైతం పట్టుమని పదివేల ఓట్లు సాధించలేక కుదేలైపోయారు. ఆశ్చర్యంగా మాకు ఈ నాయకుల్లో ఎవరు వద్దు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసేందుకు పెట్టిన nota కన్నా కూడా తక్కువ సీట్లు తెచ్చుకొని Congress అవసాన దశలో ఉందన్న విషయాన్ని ఎలుగెత్తి చాటింది. కేంద్ర మంత్రిగా పనిచేసిన పల్లం రాజు కాకినాడలో పోటీ చేస్తే ఎనిమిది వేల ఆరు వందల నలభై ఓట్లు వచ్చాయి. ఇంకో కేంద్ర మంత్రి చింతామోహన్ తిరుపతి నుంచి ఎంపీగా పోటీ చేస్తే తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. ఇంకో సీనియర్ నాయకుడు సాకే శైలజనాథ్ సింగమనలలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే పదమూడు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక్కడ nota కు రెండు వేల మూడు వందల నలభై ఓట్లు రావడం గమనార్హం. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ నియోజకవర్గంలోనూ Congress కు కనీస మర్యాద దక్కలేదు. ఇక ముందు కూడా దక్కదు. sonia gandhi, rahul gandhi లాంటి వాళ్ళు వచ్చినా కూడా ఆంధ్రాలో Congress కి అస్తిత్వం లేదు. ఇప్పుడు ఇంకెంత గొప్ప నాయకులు వచ్చి చేరినా Congress పార్టీకి మళ్ళీ ఆంధ్రాలో నూకలు దొరకవు అనేది ఇక్కడ స్కూల్ పిల్లాడిని అడిగినా స్పష్టంగా చెబుతాడు. కాబట్టి దాని గురించి ఇంత చర్చ అవసరం లేదు.